పాపమేవాశ్రయేదస్మాన్ హత్వైతానాతతాయినః తస్మాన్నార్హా వయం హంతుం ధార్తరాష్ట్రాన్ స్వబాంధవాన్ స్వజనం హి కథం హత్వా సుఖినః స్యామ మాధవ. పాపం పాపములు, ఆశ్రయేత్ కలుగును, అస్మాన్ మాకు, హత్వా చంపుట వలన, ఏతాన్ ఈ, ఆతతాయినః దుర్మార్గులను, తస్మాత్ అందుచే, న అర్హాః తగినవారము కాము, వయం మేము, హంతుం చంపుటకు, ధార్తరాష్ట్రాన్ ధృతరాష్ట్రుని కుమారులను, సబాంధవాన్ బంధువులతో కూడిన వారిని, స్వజనం హి సొంత మనుషులను, కథం ఎట్లు, హత్వా చంపి, సుఖినః సౌఖ్యవంతులము, శ్యామ అగుదుము, మాధవ ఓ కృష్ణ.
ఇలాంటి దుర్మార్గులను చంపితే మాకు పాపమే కలుగుతుంది. కాబట్టి ధృతరాష్ట్రుని తనయుల్ని, మా స్నేహితుల్ని చంపడం మాకు తగదు. ఓ కృష్ణ, సొంత మనుషులను చంపడం వల్ల మాకు ఏం ఉపయోగం ఉంటుంది? దానివల్ల మేము ఎలా సుఖం పొందగలము అని అర్జునుడు అంటున్నాడు. యాక్చువల్గా దుర్మార్గులు 6 రకాలు ఉంటారంట. విషం పెట్టేవాడు, ఇంటికి నిప్పు పెట్టేవాడు, ఇతరుల ధనం దోచేవాడు, మారణాయుధాలతో దాడి చేసేవాడు, ఇతరుల స్థలాన్ని ఆక్రమించేవాడు, పరస్త్రీతో సంభోగం చేసేవాడు. ఇలాంటి దుర్మార్గుల్ని చంపడం పాపం కాదంట. కానీ అర్జునుడు సాధు స్వభావం కలిగినవాడు. క్షత్రియునికి సాధు స్వభావం అనేది తగినది కాదు. అలాంటి స్వభావం ఉన్నా కానీ పిరికితనం అనేది ఉండకూడదు. ఎగ్జాంపుల్కి చూసినట్లయితే శ్రీరామచంద్రుడు, రాముడు చాలా సాధు స్వభావం కలిగినవాడు, గొప్ప లక్షణాలు కలిగినవాడు. అందుకే కదా అందరూ రామరాజ్యం కొరకు ఎదురు చూస్తారు. కానీ ఎప్పుడైతే రావణుడు సీతను అపహరించి తీసుకెళ్లాడో, రాముడు వెళ్ళి ప్రపంచం అంతా తెలిసేలాగా రావణునికి చాలా గొప్ప గుణపాఠం చెప్పాడు. సో క్షత్రియుని అనేవాడు సాధు స్వభావం కలిగి ఉన్నప్పటికీ పిరికితనంతో ఉండకూడదని ఇక్కడ చెప్పబడుతుంది. ఇంకా ఈ శ్లోకంలో అర్జునుడు కృష్ణుణ్ణి మాధవ అని సంబోధించాడు. దానికి గల కారణం ఏంటి అంటే, కృష్ణుడు తనని అంటే అర్జున్ని అశుభ కార్యాలలో నియుక్తుణ్ణి చేయొద్దు అని తన ఉద్దేశము. యాక్చువల్గా కృష్ణుడు తన భక్తుల్ని ఎప్పుడూ కూడా అశుభ కార్యాలందు ఉంచడు. అటువంటి పరిస్థితులను కూడా కృష్ణుడు తీసుకురాడు.